సంఘం క్రొత్త నిబంధనలో ఒక గొప్ప భావన. కానీ నిజంగా సంఘం అంటే ఏమిటి? అది కేవలం ఒక భవనమా?
<laughs> మంచి ప్రశ్న. సంఘం కేవలం ఒక భవనం కాదు, అది ప్రజలు క్రీస్తులో ఏకమై ఉన్న విశ్వాసుల శరీరం. క్రొత్త నిబంధనలో సంఘం యొక్క గుర్తింపును మరియు లక్ష్యాన్ని తెలపడానికి గొప్ప సంకేతాలు ఉన్నాయి. ఈరోజు మనం ఆ సంకేతాల యాత్రలో ప్రయాణం చేద్దాం.
నేను ఇప్పటికే చాలా ఆసక్తితో ఉన్నాను. ఈ యాత్ర ఎక్కడి నుండి మొదలవబోతుంది?
ఇది క్రీస్తు వధువుతో మొదలవుతుంది. సంఘం పవిత్రమైన మరియు కళంకరహితమైన వధువుగా క్రీస్తు వధువుతో కలిసి సిద్ధమై ఉన్నదిగా చిత్రీకరించబడింది. ఎఫెసీయులు పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఏడు వచనాల్లో ఈ అందమైన చిత్రాన్ని మనకి అందిస్తుంది. ఇది సమీపత్వం, ప్రేమ మరియు నిబంధన సంబంధాన్ని సూచిస్తుంది.
ఒక్క వధువు? అది చాలా వ్యక్తిగత మరియు భావోద్వేగమైన చిత్రం కదా. కానీ వధువే ఎందుకు?
ఎందుకంటే ఇది క్రీస్తు సంఘంపై ఉన్న ప్రేమ యొక్క లోతును ప్రతిబింబిస్తుంది. ఒక భర్త తన వధువును ఎలా ప్రేమిస్తాడో, క్రీస్తు తన సంఘాన్ని పవిత్రపరచడానికి మరియు శుభ్రపరచడానికి తన ప్రాణాన్ని అర్పించాడు. ఇది పరమత్యాగం మరియు లోతైన బంధానికి సంకేతం.
మ్మ్, ఇది చాలా అర్థవంతంగా ఉంది. కానీ సంఘం కేవలం ఒక వధువు మాత్రమే కాదు కదా?
ఖచ్చితంగా సంఘం క్రీస్తు శరీరం కూడా. మొదటి కొరింథీయులు పన్నెండులో ప్రతి విశ్వాసి శరీరంలోని భాగంలా ఉంటారని, క్రీస్తు తలగా ఉంటారని పౌలు వివరించాడు. మనం సమన్వయంతో పనిచేస్తూ ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన పాత్రలు మరియు కృపావరాలు కలిగి ఉన్నాము.
అంటే ప్రతి విశ్వాసికి సంఘంలో ఒక పాత్ర ఉంటుందా? ఇది శక్తివంతంగా అనిపిస్తుంది. తర్వాత ఏమిటి?
హా, తర్వాత దేవుని ఆలయం. మొదటి కొరింథీయులు మూడు పదహారులో పౌలు ఈ విధంగా చెప్తున్నాడు, మీరు దేవుని ఆలయము మరియు దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నది. సంఘము దేవుని ఆత్మ నివసించే స్థలంగా ఉంది. ఇది అపోస్తుల మరియు ప్రవక్తల యొక్క పునాదులపై నిర్మించబడింది. ఈ సంఘానికి క్రీస్తు మూలరాయిగా ఉన్నాడు.
ఎంత అద్భుతంగా ఉంది! సంఘం నిజంగా జీవం గల ఆలయం. ఇది పాత నిబంధన ఆలయంతో పోలిస్తే ఒక కొత్త దృక్పథం మరియు క్రొత్తగా ఉంది. తెలుసుకోవాలనే కుతూహలం ఇంకా ఎక్కువ అవుతుంది. మరి ఇంకా ఎలాంటి సంకేతాలు ఉన్నాయి?
ఓ, చాలా ఉన్నాయి. నిదానంగా నెమరు వేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ క్రైస్తవ విశ్వాసానికి చాలా ప్రాముఖ్యమైనవి. ఉదాహరణకు యోహాను సువార్త పదిహేనులో ద్రాక్షవల్లి మరియు తీగలు అనే గుర్తులను యేసు వివరిస్తాడు. క్రీస్తు నిజమైన ద్రాక్షవల్లి మరియు మనం తీగలు. ఇది మనం ఆయనలో కలిసినప్పుడు మాత్రమే జీవం పొందగలమనే స్పష్టతను ఇది సూచిస్తుంది.
అంటే క్రీస్తు లేనిదే సంఘం అభివృద్ధి చెందలేదా?
ఖచ్చితంగా. నేను లేకుండా మీరు ఏమీ చేయలేరు అని యేసు అన్నాడు. ద్రాక్షవల్లి అనే సంకేతం మనకు ఆయనతో అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. మరొక సంకేతం ఏమిటంటే మనం క్రీస్తుకు మందగా ఉన్నాము. క్రీస్తు మంచి గొర్రెల కాపరిగా సంఘానికి ఉన్నాడు మరియు మనం ఆయన సంఘం. ఆయన స్వరాన్ని మాత్రమే అనుసరిస్తాము, అనుసరించాలి కూడా.
ఇది వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కాపరి సంరక్షణ మృదువైనదిగా మరియు కాపుదలగా ఉంటుంది. ఇలాంటి చిత్రాలు ఇంకా ఏమైనా ఉన్నాయా?
హా, ఉన్నాయి. సంఘం సత్యం అనే స్తంభం మరియు పునాదులపై నిర్మించబడింది మరియు ఆధారపడి ఉంది. సంఘం ఈ ప్రపంచంలోనే దేవుని సత్యాన్ని ప్రచురపరిచే ఒక గొప్ప బాధ్యతను కలిగి ఉంది. స్తంభంలాగా అది స్థిరంగా ఉండి దేవుని వాక్యాన్ని వెదజల్లుతుంది.
ఇది ఒక బరువైన బాధ్యతలా అనిపిస్తుంది. సంఘం తన లక్ష్యాన్ని చూడడానికి సంకేతాలు ఉన్నాయా?
ఖచ్చితంగా. సంఘం పరిశుద్ధ జాతి మరియు రాజులైన యాజక సమూహం. దేవుని వెలుగును ప్రకటించటానికి మరియు ప్రపంచం మేలు కోసం ప్రార్థనలు చేయటానికి మనం ప్రత్యేకంగా ఉన్నాము.
అంటే సంఘం సమాజంలో మెరుగైన పాత్ర పోషించి ఈ సమాజాన్ని బాగు చేసే విస్తృత పనులలో కలిగి ఉంది. సంఘం కోసం ఏమైనా ఆత్మీయ సంకేతాలు ఉన్నాయా?
అవును, ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో సంఘం క్రొత్త యెరూషలేముగా కనిపిస్తుంది. ఇది దేవుడు మరియు తన ప్రజల యొక్క నిత్య నివాస స్థలం. ఇది అంతిమంగా మానవులకు కలిగే రక్షణ మరియు ఐక్యతను సూచిస్తుంది.
ఈ సంకేతాలు నాకు చాలా క్రొత్తగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి సంఘం యొక్క గుర్తింపునకు ఒక కొత్త కోణాన్ని జోడిస్తుంది. ఇంకేవైనా ఉన్నాయా?
అవును, సంఘం ఒక దీపస్తంభంగా సంఘం క్రీస్తు వెలుగును ప్రపంచానికి చాటే పాత్రను సూచిస్తుంది. సంఘం ఒలీవ చెట్టుగా దేవుని వాగ్దానాలలో పరిపూర్ణమైన భాగంగా, అందులో ఇశ్రాయేలు ప్రజలు ఆశీర్వాదాలలో అన్యజాతులు పాలు పంపులు పొందుతారు.
<laughs> అంటే సంఘం వధువు, శరీరం, ఆలయం, కుటుంబం, మంద, తీగలు మరియు పట్టణంగా ఉంది. ఈ సంకేతాలన్నిటి నుండి ఏం నేర్చుకోవాలి?
మనము ఈ విషయాన్ని గ్రహించాలి. సంఘం ఒక నిస్తేజమైన, స్తబ్దుగా ఉండే సంస్థ కాదు. అది జీవం కలది, చైతన్యవంతమైనది మరియు అద్భుతమైనది. ప్రతి సంకేతం మన క్రీస్తుతో ఉన్న సంబంధాన్ని, మన లక్ష్యాన్ని మరియు మన ఆశను తెలియజేస్తుంది. సంఘంగా ఈ సమాజంలో మనం మన గుర్తింపును ప్రతి రంగంలో బయట పెట్టాలి.
<laughs> ఇది ఒక అద్భుతమైన యాత్ర. ఇప్పుడు నేను సంఘాన్ని పూర్తిగా కొత్త వెలుగులో చూస్తున్నాను. ఈ అందమైన సంకేతాలను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
<laughs> ఈ విషయాన్ని పంచడం నాకు చాలా సంతోషం. సంఘం దేవుని అద్భుత కార్యం మరియు దాని సంకేతాలను అర్థం చేసుకోవటం మనకు లక్ష్యం మరియు ప్రేరణతో జీవించటానికి సహాయపడుతుంది.